హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి ధనుర్మాసం అండ్ సంక్రాంతి స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాము. మనకి అష్టలక్ష్మి ఉర్లీస్ అయితే చాలా మంది అడిగారు, గోల్డ్ ఫినిషింగ్లో స్టాక్ అయితే వచ్చేసాయండి. నెక్స్ట్ మనకి లక్ష్మీ బాలాజీ దీపాలు, ఎలిఫెంట్ దీపాలు, యాంటిక్లో అష్టలక్ష్మి idols, లక్ష్మీ బాలాజీ idols, శంకుచక్ర diyas, రాజరాజేశ్వరి అమ్మవారు ఇవన్నీ కూడా వచ్చేసాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి త్రీ డీలోనే గోల్డ్ ఫినిషింగ్లోనే అష్టలక్ష్మి ఉర్లి అండి. అష్టలక్ష్మి ఉర్లి కూడా బిగ్ సైజు అండ్ ఫైన్ ఫినిషింగ్లో వచ్చింది. చూడండి, మనకి డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇక్కడ లోటస్లు అయితే వస్తున్నాయి మనకి. చూడండి, లక్ష్మీ అమ్మవారు కమలంలో కూర్చుంటారు కదా, lotus design and leaf design వచ్చి చుట్టూరా కూడా లక్ష్మీలు వచ్చారండి. చాలా ఫి బాగుందండి ఫినిషింగ్. కింద కూడా మనకి ఈ కోళ్ళు వచ్చేసరికి పికాక్ వచ్చాయండి. త్రీ లెగ్స్ అయితే వస్తాయి మనకి. చాలా బాగుంది ఫినిషింగ్ వైజ్, వెరీ బ్యూటిఫుల్ అండి. లోపల కూడా డిజైన్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. పద్మం డిజైన్ వచ్చి చాలా బాగుందండి. చుట్టూరా కూడా మనకి లోటస్లో అష్టలక్ష్మిలో వచ్చాయి. బిగ్ సైజ్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే లెవెన్ ఇంచెస్ వస్తుందండి. లెవెన్ ఇంచెస్ అయితే వస్తుంది. చాలా బాగుంది బిగ్ సైజు. మనకి ప్రైస్ వచ్చేసరికి సెవెన్ థౌజండ్ పడుతుందండి ఈ ఉర్లి కాస్ట్ వచ్చేసరికి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది అండ్ బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము. మనం మిడిల్లో ఏదైనా విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చండి. చక్కగా ఈ విధంగా స్టూల్ పెట్టుకుని మనం బాలాజీ విగ్రహాలు కానీ లక్ష్మీదేవి విగ్రహాలు కానీ ఆ విధంగా సెట్ చేసుకోవచ్చు. నేను లక్ష్మీ బాలాజీ విగ్రహాలు పెట్టాను చూడండి. లేదంటే మనం ఆల్ ఇన్ వన్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి idols, ఇందులో పడితే చాలా బాగున్నాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ వెంకటేశ్వర స్వామి హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అండి. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా చక్కగా వచ్చారు స్వామివారు. కింద కూడా మనకి గరుడార్ వారు వచ్చారు. చూడండి స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి బాలాజీ వచ్చేసరికి. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు కూడా కమలంలో కూర్చుని ధనలక్ష్మి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో చూడండి. లక్ష్మీ అమ్మవారు వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇలా సెట్ కింద కూడా మీరు సెట్ చేసుకోవచ్చు, లేదంటే ఉర్లి కావాలంటే ఉర్లి తీసుకోవచ్చు. చాలా బాగుందండి. మనకి ఈ ఉర్లీస్ అయితే all in one purpose, decoration purpose అలా కూడా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం స్మాల్ సైజులో లక్ష్మీ బాలాజీ idols అండి. మనకి ఈ వెంకటేశ్వర స్వామి హైట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. ఈ బాలాజీ వచ్చేసరికి వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. అదేవిధంగా మనకి ఈ లక్ష్మీ అమ్మవారు కూడా ధనలక్ష్మి అమ్మవారు అండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి. మీకు ఇలా సెట్ కింద కావాలంటే ఇలా తీసుకోవచ్చు. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తారండి లక్ష్మీ అమ్మవారు. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న diyas కలెక్షన్ అండి. పైన ఈ విధంగా పికాక్ వస్తుంది. మనకి ఐదు ముఖాలతో వస్తాయండి పంచముఖ దీపాలు. ఈ ఫినిషింగ్ చూడండి, మనం వెండిలో చేయించుకుంటే ఏ విధంగా వస్తుందో అదే విధంగా వస్తాయండి. మనకి హైట్ వచ్చేసరికి ఈ diyas మనకి ఒక ఎయిట్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి two thousand four fifty rupees అండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా మంది అడుగున్నారు. ఇప్పుడు కూడా మనకి ఓన్లీ ఒక ఫోర్ సెట్స్ అయితే స్టాక్ అయితే వచ్చాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధనుర్మాసం స్పెషల్ కృష్ణయ్య విగ్రహాలు, విష్ణుమూర్తి విగ్రహాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి విష్ణుమూర్తి విగ్రహాలు కూడా స్టాక్లో ఉన్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో విష్ణుమూర్తి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఒక ఫోర్ ఇంచెస్ అయితే వస్తున్నారు. నెక్స్ట్ మనకి కృష్ణయ్య అండి. హైట్ వచ్చేసరికి five five and half inches అండి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కృష్ణయ్య ఫినిషింగ్ వైజ్ చూడండి ఎంత చక్కగా ఉన్నారో. నెక్స్ట్ మనకి ధనుర్మాసం స్పెషల్ విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి ఐడల్ అండి. మనకి మకర తోరణంతో సహా ఫినిషింగ్ ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మనకి మకర తోరణంతో సహా హైట్ ఇంచుమించుగా ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుంది. ఓన్లీ idols వచ్చేసరికి త్రీ పాయింట్ టూ ఇంచెస్ ఆ విధంగా వస్తాయండి. Very beautiful carving and best price అండి. Only two thousand eight hundred అండి. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగున్నారు లక్ష్మీ అమ్మవారి విష్ణుమూర్తి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అష్టలక్ష్మి idols. ఇవి కూడా మనకి బిగ్ సైజ్ అండి. చూడండి మనకి ఇంచెస్ వచ్చేసరికి త్రీ పాయింట్ టూ ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తున్నాయండి. చాలా చక్కటి ఫినిషింగ్లో వస్తాయి. Very beautiful carving. మనకి త్రీ డీలో కూడా ఇవి వెయిట్ ఎక్కువలో వస్తాయి. చూడండి ప్రతి లక్ష్మీ అమ్మవారు కూడా నవ్వు మొహంతో మనకి క్లియర్గా కూడా తెలుస్తాయండి ప్రతి ఐడల్లో. చూడండి సంతాన లక్ష్మి ఎంత చక్కగా ఉన్నారో, చాలా బాగున్నారండి. అదేవిధంగా మనకి గజలక్ష్మి అమ్మవారండి. ఎలిఫెంట్స్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చాయి. ఈ idols అన్నీ కూడా ఓన్లీ సెట్ వైజ్ వస్తాయండి, సింగిల్ అయితే ఇవ్వమండి. సెట్ వైజ్ వచ్చేసరికి మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఫినిషింగ్ వైజ్ అయితే ప్రతి అమ్మవారు కూడా మనకి నవ్వు మొహంతో వస్తారండి. చాలా చక్కగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దశావతారం idols అండి. ఇవి కూడా చూడండి మనకి త్రీ డీలోనే వస్తాయి. కృష్ణయ్య అండి దశావతారాల్లోని. అదేవిధంగా మనకి రామావతారం అండి. చూడండి ప్రతిదీ కూడా ఎంత క్లియర్గా వస్తాయి. త్రీ డీ అనేసరికి మనకి మత్స్య అవతారం అండి. చాలా బాగుంది కదా. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగా వస్తాయండి. నెక్స్ట్ మనకి వామన అవతారం, ప్రతిదీ కూడా కల్కి అవతారం, ఇవన్నీ కూడా నరసింహ అవతారం చూడండి, కూర్మ అవతారం అన్నీ కూడా ఎంత చక్కగా వచ్చాయో. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి కూడా మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తున్నాయండి. ఇవి height two and half inches అండి. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. మనకి ఈ దశావతారాలు సెట్ కాస్ట్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దశావతారాలు కూడా మనకి చాలా మంది అడిగారు. చూడండి ప్రతి అవతారం కూడా ఎంత క్లియర్గా ఉందో, చాలా బాగా వస్తున్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి చదువుల తల్లి సరస్వతి అమ్మవారు అండ్ రాజరాజేశ్వరి అమ్మవారు అండి. ఈ idols కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి సరస్వతి అమ్మవారు హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది, థర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. మనకి రా లలిత అమ్మవారు వచ్చేసరికి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. హైట్ వచ్చేసరికి మనకి లలిత అమ్మవారు కూడా ఫోర్ ఇంచెస్ అండి, four point two two inches ఆ విధంగా వస్తున్నారు. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఇవి కూడా చాలా మంది అడుగున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో హాట్ కేక్ ఐటమ్ అండి. ఇవి కూడా లక్ష్మీ బాలాజీ దీపాలు కూడా స్టాక్ రాగానే అయిపోతున్నాయి, చాలా మంది అడుగుతున్నారండి. బెస్ట్ ప్రైస్లు వేస్తున్నాము. మనకి హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి లక్ష్మీ బాలాజీ దీపం. మనకి అటు ఇటు శంకు చక్రాల దీపాలు ఉన్నాయి కదా, ఇవి కూడా వర్క్ వైజ్ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఫినిషింగ్ హెవీ వెయిట్ అండి, వెయిట్ కూడా సాలిడ్గా వస్తాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి నైన్టీన్ హండ్రెడ్ పడుతున్నాయండి. ఇవి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తున్నాయండి ఇంచుమించుగా. ఈ విధంగా సెట్ వైజ్ అయితే చాలా మంది అడిగారు. ఇప్పుడైతే మనకి స్టాక్ వచ్చేసాయి. నెక్స్ట్ మనకి లక్ష్మీ దీపం స్మాల్ సైజ్ అండి. ఈ దీపాలు కూడా చాలా మంది అడిగారు. చూడండి, మనకి చిన్నగా దీపం పెట్టుకోవాలి అన్న వాళ్ళకి మార్నింగ్ వరకు ఈవినింగ్ వరకు కూడా వెలుగుతుందండి దీపం మార్నింగ్ నుంచి. చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఒక త్రీ ఇంచెస్ హైట్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎలిఫెంట్ దీపాలు కూడా చాలా మంది అడిగారు. మనకి ఎలిఫెంట్ తొండం మీద ఈ విధంగా దీపం వస్తుందండి. మనం ఇవి టూ ఇన్ వన్ పెట్టుకోవచ్చు. కావాలంటే పసుపు కుంకుమ వేసుకుని మనం లక్ష్మీ అమ్మవారి దగ్గర అది కూడా పెట్టుకోవచ్చు. లేదంటే మనం దీపాల కింద కూడా వెలిగించుకోవచ్చండి. ఆయిల్ ఎక్కువ పడుతుంది వీటిలో కూడా. చాలా చక్కగా ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వచ్చాయో. పేరు కాస్ట్ వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ మనకి వీటిలోనే ఇంకొక ప్యాటర్న్ diyas కూడా వచ్చాయి. చూడండి, ఇదొక మోడల్ అండి. ఇవి కూడా చాలా సాలిడ్గా వెయిట్లో వచ్చాయండి. వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవి కూడా మనకి థర్టీన్ ఫిఫ్టీ అండి. మనం లక్ష్మీ అమ్మవారికి అది అభిషేకం చేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు ఇవి. లేదంటే మనం పసుపు కుంకుమ వేసి పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ మనం దీపాల కింద పెట్టుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. చాలా మోడల్స్ ఉన్నాయండి దీపాల్లో, మీకు ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇవి కూడా ఈ శంఖ చక్రాలు కూడా చాలా మంది అడిగారు. మళ్ళీ రీస్టాక్ అయితే చేసామండి. చూడండి, చక్కటి ఫినిషింగ్లో బెస్ట్ ప్రైస్ అండి. మనకి ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగుంటాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక ఫైవ్ ఫైవ్ ఇంచెస్ వరకు వస్తున్నాయి. చాలా చక్కగా ఉన్నాయండి ఇవి కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రసాదం బౌల్స్ అండి. చూడండి, ప్రసాదం బౌల్స్ కూడా చాలా బాగున్నాయి. స్మాల్ సైజ్ కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చండి. మనకి ఎంత చక్కగా ఉన్నాయో, మనకి చుట్టూరా కూడా డిజైన్ బాగుంది. సాలిడ్గా వచ్చాయండి బౌల్స్. ఈచ్ వన్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నాయి. మనకి ఒక టెన్ ఇంచ్ ట్రేలో వచ్చేసరికి ఈ విధంగా నైన్ బౌల్స్ అయితే పట్టాయండి. చాలా బాగున్నాయండి. మనం లక్ష్మీ అమ్మవారికి అది పెట్టుకోవడానికి టెన్ ఇంచెస్ ప్లేట్ అండి. ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి. బౌల్ వచ్చేసరికి ఈచ్ వన్ మనకి వన్ ఫిఫ్టీ అండి. చక్కగా మనం గవ్వలు, గోమోదికాలు, చిట్టు గవ్వలు ఇవన్నీ వేసుకు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి బౌల్స్లో.
ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఈచ్ బౌల్ వన్ ఫిఫ్టీ అండి. ప్లేట్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. టెన్ ఇంచెస్ వస్తుంది. మనకి హ్యాండిల్తో సహా చూసుకుంటే ట్వెల్వ్ ఇంచెస్ అయితే వస్తుందండి ప్లేటు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రసాదం బౌల్స్ అండి. ఇవి కూడా చాలా హాట్ కేక్ ఐటమ్ అండి. మనకి హ్యామర్డ్లో వస్తాయి ప్రసాదం బౌల్స్. అంటే మనకి ఒక గంగాళం మోడల్లో స్వామివారికి తిరుమలలో ప్రసాదం పెడతాం కదా, అదే విధంగా వస్తాయండి. ఫినిషింగ్ వైజ్ కూడా చూడండి, మనకి అచ్చు గోల్డ్ లాగే ఉంటాయండి. చాలా బాగుంటాయి. ఒక సైడ్ మనకి ఈ విధంగా లక్ష్మీ అమ్మవారు వస్తుంది, ఒక సైడ్ వచ్చేసరికి స్వామివారు వస్తున్నారు. చాలా బాగుంది. వెయిట్ ఎక్కువ అండి. మనకి ప్రసాదం కూడా ఎక్కువ పడుతుంది ఇందులోని. ఈచ్ వన్ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ అండి. మనకి హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. వెడల్పు చూసుకుంటే ఫోర్ ఇంచెస్ వరకు వస్తున్నాయి. ఒక్కో బౌల్ కూడా చాలా బాగున్నాయి ఫినిషింగ్ వైజ్ అయితేని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లోనే బ్రాస్లోనే ఉర్లి అండి. చూడండి, చుట్టూరా కూడా ఈ విధంగా దీపాలు వస్తాయి. మనకి ఉర్లి కూడా బిగ్ సైజ్ అండి. వాటర్ కూడా ఎక్కువ పడుతుంది, లోతు ఎక్కువ వస్తుందండి. చక్కగా మిడిల్ ఏదైనా చిన్న స్టూల్ పెట్టుకుని మనం విగ్రహాలు అది కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది డెకరేషన్ పర్పస్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఈ ఉర్లి ఒక టెన్ ఇంచెస్ అయితే వస్తుందండి. చాలా బాగుంది చూడండి, ఫినిషింగ్ వైజ్ కూడా ఎంత చక్కగా వస్తుందో. నెక్స్ట్ మనకి సాలిడ్లో పికాక్ దీపాలండి. ఈ పికాక్ దీపాలు కూడా చాలా మంది అడిగారు. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగా వస్తాయి. మనకి antique finishing and heavy weight అండి. ప్రైస్ వచ్చేసరికి ఇవి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతున్నాయండి. హెవీ వెయిట్లో వచ్చాయి. మనకి హైట్ చూసుకుంటే ఇంచుమించుగా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. చాలా బాగున్నాయి చూడండి, ఫినిషింగ్ వైజ్ వెరీ సాలిడ్ అండి ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పంచహారతి అండి. పంచహారతి కూడా చూడండి సాలిడ్గా వస్తుంది. మనకి ఇక్కడ కూడా శంకు చక్రం గోవిందనామం వస్తాయి. చాలా సాలిడ్ వస్తుందండి, వెయిట్ ఎక్కువలో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.